అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu moral stories and novels. ఈరోజు వీడియోలో మనం చిగురించిన ప్రేమ అనే కథ గురించి తెలుసుకుందాం. రచయిత వెంకటరామశేషు, ఫ్రమ్ స్టోరీ మిర్రర్. ఎదురుగా సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. సుమన మనసులో ఆలోచనలు ఆ సముద్రపు అలలతో పోటీ పడుతున్నాయి. సుజన పరిసరాలను మరచి తన ఆలోచన స్రవంతిలో మునిగిపోయింది. నెమ్మదిగా చీకట్లు అలుముకున్నాయి. బీచ్లో జనం పలచబడుతున్నారు. గట్టిగా ఎవరో అరవడంతో ఈ లోకంలోకి వచ్చింది సుజన. కంగారుగా చుట్టూ చూసింది. ఎవరో బాబు అలల దగ్గరగా వెళ్ళబోతుంటే తల్లి గట్టిగా పిలిచింది. సుజన కూడా లేచి బయటికి దారి తీసింది. అయ్యో, ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది. అమ్మా నాన్న ఎదురు చూస్తుంటారు. అసలు ఎప్పుడూ ఒంటరిగా రానితను ఒక్కతే రావడం, సమయాన్ని కూడా గమనించకుండా ఆలోచనలలో మునిగిపోవడం, చ తప్పు చేశాను తనలో తానే మదనపడుతూ ఆటో ఎక్కి ఇంటి దారి పట్టింది. అసలిదంతా అజయ్ వలనే కదూ. ఊరి నుండి రాగానే కలుస్తానని అప్పుడే తన భవిష్యత్తు గురించి ప్రణాళిక సిద్ధం చేసుకుని తల్లిదండ్రులతో మాట్లాడదామని చెప్పాడు. తను చెప్పిన ప్రకారం అయితే కిందటి వారం వచ్చి తనని కలవాలి. కానీ ఏది, ఫోన్ కూడా లేదు. ఇంతలో ఇల్లు రావడంతో ఆటోకి డబ్బులిచ్చి గుమ్మంలో అడుగు పెట్టేసరికి తల్లి రాజ్యలక్ష్మి కోపంగా ఎదురు వచ్చి, ఏమిటే ఇది, ఎక్కడికి వెళ్ళావు? అసలే రోజులు బాగాలేవు. మేమిక్కడ బెంగ పెట్టుకొని ఉంటే ఫోన్ కూడా ఆఫ్ చేసేశావు, ఏమయ్యింది అని అడిగింది గట్టిగా. సారీ అమ్మా, ఛార్జింగ్ అయిపోయింది, చూసుకోలేదు. ఫ్రెండ్స్తో బీచ్కెళ్ళాను, అనుకోకుండా ఆలస్యమయ్యింది అంది సుజన. పోనీ రాజ్యం, కారణం చెప్పింది కదా, వెళ్ళమ్మా, త్వరగా వస్తే భోజనం చేద్దాం అన్నాడు తండ్రి రామారావు. అమ్మయ్యా అనుకుంటూ గదిలోకి వెళ్ళింది సుజన. భోజనమయ్యాక మంచం మీద పడుకున్న ఆలోచనలు వదలలేదు. తనకి కాలేజీలోనే అజయ్ పరిచయమయ్యాడు. ఇద్దరి ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. చదువు పూర్తి పోగానే అజయ్కి ఉద్యోగం వచ్చింది. ఒక ఏడాదిలో కొంచెం స్థిరపడి చేసుకుంటే బాగుంటుంది అని అజయ్ అనడంతో అది నిజమే అనిపించింది సుజనకి. ఈ లోపున ఇంట్లో కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తానని, తర్వాత పెళ్లి చేసుకుంటానని సుజన తల్లిదండ్రులను అతి కష్టం మీద ఒప్పించింది. తల్లిని ఒప్పించడం చాలా కష్టమయ్యింది. సుజనకి ఉద్యోగం రావడం, అజయ్కి ఆరు నెలలు ఫారిన్కి కంపెనీ పని మీద వెళ్ళవలసి రావడం జరిగింది. ఈ ఆరు నెలలు తల్లిని ఆపడం సుజనకి గగనమయ్యింది. పదహైదు రోజుల క్రితం అజయ్ తిరిగి వచ్చాడు. అజయ్ వెంటనే సెలవు తీసుకుని ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళని ఒప్పించి వస్తానని, అప్పుడే సుజన ఇంట్లో ఇద్దరూ కలిసి చెప్పవచ్చని అనడంతో తాను ఒప్పుకుంది. కానీ వెళ్ళిన దగ్గర నుండి సరైన కాంటాక్ట్ లేదు. వెళ్ళగానే ఫోన్ చేసి సమయం చూసి చెప్తానని చెప్పాడు. తర్వాత ఫోన్ చేసినా ఆ విషయం ఇంకా మాట్లాడలేదని దాటవేశాడు. ఇప్పుడు పది రోజుల నుంచి ఫోన్ చెయ్యలేదు. తను చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఏం చెయ్యాలో పాలు పోవడం లేదు. ఇలాంటి ఆలోచనతో తెల్లారిపోయింది. గబగబా లేచి తయారయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆఫీస్లో ఉండగా ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఏదో కొత్త నెంబర్ నుండి. అది అజయ్ది. ఆఫీస్ బయట వెయిట్ చేస్తాను, సాయంత్రం త్వరగా రమ్మని. ముందు కోపం వచ్చింది. ఇన్నాళ్ళు కాంటాక్ట్లోకి రానందుకు రానని చెప్పాలనిపించింది. కానీ విషయం తెలుసుకోవాలి కాబట్టి ఓకే అని మెసేజ్ ఇచ్చింది. అన్నట్లుగానే సాయంత్రం ఆఫీస్ బయట ఉన్నాడు అజయ్. తను రాగానే బైక్ స్టార్ట్ చేశాడు. తను మౌనంగా వెనక కూర్చుంది. దారిలో ఏమీ మాట్లాడలేదు. ఎప్పుడు వెళ్ళే చోటుకు చేరుకుని మౌనంగా కూర్చున్నారు. ఆ మౌనం ఇద్దరికీ భరించరానిదిగా ఉంది. నా మీద చాలా కోపంగా ఉన్నట్లున్నావ్ అన్నాడు అజయ్ మౌనాన్ని చెరిపేస్తూ. లేదు, చాలా ఆనందంగా ఉంది. నిన్ను అసలు మిస్ కాలేదు. ఎందుకంటే నువ్వు అనుక్షణం నన్ను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నావు కదా అంది వెటకారంగా. అజయ్ చేతులు జోడించి, అమ్మ తల్లి, నీకు అప్డేట్ ఇవ్వకపోవడం నాదే తప్పు. కానీ అక్కడ నా పరిస్థితి ఎలా ఉందో అన్న ఆలోచన వచ్చిందా నీకు అన్నాడు అజయ్. నవ్వుతారు ఎవరైనా, అబ్బాయి అయ్యుండి ఆడపిల్లలా నా పరిస్థితి అంటుంటే అంది మరింత కోపంగా. అవును, పరిస్థితులు, తల్లిదండ్రులు, వారితో ఇబ్బందులు మీకే ఉంటాయి, మరి మాకుండవు అన్నాడు అజయ్ చిరుకోపంతో. అతని కోపం చూసి తాను నవ్వబోయి ఉడుక్కుంటాడని ఊరుకుంది సుజన. సరే, అక్కడ తమరి కష్టాలేమిటో చెప్పండి, విని తరిస్తామంది. తాను కూడా కోపాన్ని ప్రదర్శిస్తూ. అబ్బే మాకేంటి, మేమాడింది ఆట పాడింది పాట. మా వాళ్ళు వెళ్ళగానే ఏరా ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, ముహూర్తాలు పెట్టిస్తాం అన్నారు అన్నాడు అజయ్ వెటకారంగా. సరే, ఇప్పటికైనా జరిగింది చెప్తావా, టెన్షన్తో చంపుతున్నావ్ అంది సుజన. నీకు వినే మూడుందో లేదో అని అన్నాడు. అయితే దాచుకో, నాకు మూడ్ లేదు అంది బుంగమూతి పెడుతూ. అబ్బా, ఫేస్ అలా పెట్టకు, మరీ ముద్దుగా అనిపిస్తున్నావ్. నేను కొంచెం ముందుకు వస్తే కోపగిస్తావ్ అన్నాడు అజయ్ కొంచెం దగ్గరగా వచ్చి. ఏయ్, ఇప్పటికైనా చెప్తావా, నన్ను వెళ్ళి పొమ్మంటావా అంది చూపుడు వేలుతో బెదిరిస్తూ.
సరే, నేను జరిగిన విషయాన్ని చెబుతాను విను. నేను మన గురించి చెప్పాలని వెళ్ళేసరికి అమ్మ నాన్న వాళ్ళ వాళ్ళ ప్రతిపాదనలతో సిద్ధంగా ఉన్నారు. నేనేమీ చెప్పకుండానే అమ్మ పెద్ద మావయ్య కూతుర్ని చేసుకోమని, నాన్న తన చెల్లి కూతుర్ని చేసుకోమని మొదలుపెట్టారు. నా మాట వినే ఉద్దేశం ఇద్దరికీ లేదు. అప్పటికి ధైర్యం చేసి మన విషయం చెప్పబోతుంటే నా మీద అభిమానం ప్రేమ ఉంటే నేను చెప్పిన వాళ్ళనే చేసుకోమని ఇద్దరూ ఒకటే పట్టు. అదే సమయంలో నీ ఫోన్. నీకేం చెప్పాలో అర్థం కాని పరిస్థితి అంటూ ఆగాడు అజయ్. సుజన కళ్ళలో ఆందోళన, భయం చూసి ప్రేమగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని గట్టిగా పట్టుకొని, ఏది ఏమైనా నిన్ను వదులుకోలేను, అమ్మా నాన్నలను ఎలాగైనా ఒప్పించాలి అని తలమునకలుగా ఆలోచిస్తుండగా అనుకోకుండా మా అమ్మమ్మ ఆరోగ్యం బాలేదని తెలిసి అక్కడికి వెళ్ళాం. ఇంకా మా అమ్మ మళ్ళీ మొదలుపెట్టింది అమ్మమ్మ కోసం అంటూ. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నంతలో మా చిన్నమావయ్య వచ్చాడు. అతను నన్ను చూసి సమస్య ఏంటని అడిగేసరికి మన విషయం మొత్తం చెప్పాను. అమ్మ నాన్నల మాట కూడా చెప్పాను. అప్పుడు మావయ్య తనకొదిలేయమని, తాను చూసుకుంటానని హామీ ఇచ్చాడు. కానీ మా అమ్మ నా వెనక పడటంతో నాకిష్టం లేదని గట్టిగా చెప్పి ఆ చిరాకులో ఫోన్ గిరాటేయడంతో ముక్కలైపోయింది అన్నాడు అజయ్. ఇంత జరిగిందా అంది సుజన బాధగా. అంతా అయిపోయింది. నేను తిరిగి వచ్చాక చెప్తుంటేనే ఇలా బాధపడుతున్నావు. అదే నేను అక్కడ ఉన్నప్పుడే ఈ విషయాలన్నీ చెప్తే ఇంకెంత గాబరా పడేదానివి అని అడిగాడు అజయ్. నిజమే అన్నట్లు తలూపింది సుజన. అజయ్ కొనసాగిస్తూ, మావయ్య తను చూసుకుంటానని అన్నప్పుడే సరే అన్నా. కానీ నాకే అనిపించింది, ఈ విషయంలో నేను అమ్మా నాన్నలతో ఇప్పుడే మాట్లాడలేకపోతే జీవితంలో ఇంకా ఏ ధైర్యంతో ముందుకు పోగలను. వెంటనే నేను అమ్మా నాన్నలతో మాట్లాడి నా మనసులో మాట చెప్పి నిన్నే చేసుకుంటానని చెప్పాను. అమ్మ కొంచెం నసిగినా నాన్న కలగజేసుకుని నా ఆనందం కన్నా ఏదీ ముఖ్యం కాదని నన్ను ప్రోత్సహించారు. దాంతో అమ్మ కూడా తనకి అభ్యంతరం లేదని చెప్పింది. ఇది విషయం. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్లతో నువ్వు మాట్లాడతావా లేక నేను అడగనా అన్నాడు అజయ్. సుజన ఒక్క నిమిషం ఆలోచించి రేపు వస్తానని, ఇప్పటికే ఆలస్యమయ్యింది కాబట్టి వెళ్దామని లేచింది. సుజనని ఇంట్లోకి దగ్గరగా వదిలి తను కూడా రూమ్కి వెళ్ళిపోయాడు అజయ్. ఇంటికి వెళ్ళిన సుజన భోజనం పూర్తి అయ్యాక తల్లికి పనుల్లో సాయం చేసింది. ఏమిటో విషయం అన్నట్లు చూసింది తల్లి రాజ్యలక్ష్మి. నవ్వేసి ఊర్కుంది సుజన. పనులయ్యాక తల్లి వెంట తండ్రి గదిలోకి వచ్చింది. సుజనను చూసి తండ్రి, రామ్మా కూర్చో, ఏమైనా చెప్పాలా అని అడిగాడు. అవును నాన్న. అమ్మా నువ్వు కూడా కూర్చో అంది సుజన. తల్లిదండ్రులు ఆమెను చూస్తున్నారు చెప్పమన్నట్టుగా. సుజన అజయ్తో పరిచయం, ప్రేమ అన్ని విషయాలు చెప్పి అజయ్ తల్లిదండ్రులను ఒప్పించాడని, వారితో కూడా మాట్లాడటానికి వస్తాడని చెప్పింది. మనసులో బెరుకుగా ఉన్నా ధైర్యంగా వారినే చూస్తుంది. అదేమిటి, మేనత్త కూతురు తన కొడుకు కోసం నిన్నడిగితే సరే అన్నాను, ఇప్పుడేమని చెప్పాలి అంది తల్లి రాజ్యలక్ష్మి. అదెలా మాటిస్తావ్, నా మేనమామ మనవడికి ఇస్తానని మాట ఇచ్చి ఉన్నాం కదా అన్నాడు తండ్రి కోపంగా. వారిద్దరు మాటలు అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏంటమ్మా, ఏంటి నాన్న, నాకు తెలియకుండా ఏం జరుగుతుంది అడిగింది సుజనా గాబరాపడి. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకరికొకరు చూసుకుని చిన్నగా నవ్వారు. ఆశ్చర్యంగా చూస్తున్న సుజనతో తండ్రి, అబ్బాయి మాకీ విషయం ముందే చెప్పాడమ్మా, తల్లిదండ్రులతో మాట్లాడి వస్తానని. ఈరోజు మధ్యాహ్నం నన్ను ఆఫీస్లోనే కలిసి ఆ విషయం కూడా చెప్పాడు తల్లి. అబ్బాయి యోగ్యుడు, మంచి రోజు చూసుకుని వాళ్ళ ఊరెళ్ళి మాట్లాడతానమ్మా, నువ్వు దిగులు పడకమ్మా, వెళ్ళి పడుకో అన్నాడు. ఆనందాశ్చర్యాలతో మునిగిపోవడం సుజనవంతయ్యింది. మరునాడు కలుద్దామని అజయ్కి మెసేజ్ పెట్టి ప్రశాంతంగా నిద్రపోయింది సుజన. మరునాడు ఆఫీస్ అవగానే అజయ్ రావడంతో ఇద్దరూ తమ అలవాటైన చోటుకి వెళ్ళాక, ఇప్పుడైనా చెప్పావా అని అడిగాడు అజయ్. ఏమిటి చెప్పేది, ఎంత చెప్పినా ఒప్పుకోలేదు అంది తల దించుకొని. ఏయ్, నా వైపు చూసి చెప్పు అని తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. గొప్పగా ముందే వాళ్ళకి చెప్పి నాకు టెన్షన్ పెడతావా అంది చిరుకోపంతో. చుటుక్కన ఆమెను హత్తుకొని, సుజన, నువ్వు నాకెక్కడ దూరం అవుతావో అన్న భయం. అబ్బాయిని నాకే ఇంత కష్టమైతే నీకెంత కష్టమవుతుందోనని అలా చేశాను. ఏదేమైనా మన వాళ్ళు ఒప్పుకున్నారు, అది చాలు అన్నాడు అజయ్. సుజన ఆనందంతో మరింత హత్తుకుపోయింది. ఇలా వాళ్ళిద్దరి ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.